వాళ్ళు వెళ్ళిన మార్గమే సత్యము అనుకుంటున్నారు, వాళ్ళు ఆలోచన చేసినదే సత్యము అని అనుకుంటున్నారు. ఏదో మనకు డైలాగ్ చెప్పినట్టుగా ఎవరంతకు వారు హీరో అనుకుంటుంటారు కదా, ఎవరి స్టోరీకి వాళ్ళే హీరోలు అన్నట్టుగా. అంటే ఎవరు ఏది తలుచుకుంటారో అదే సత్యం అన్నమాట. ఎవరి ఆలోచన వాళ్ళకు అనుగుణంగా వారు దానిని సత్యం అని అనుకుంటున్నారు. నేను వెళ్ళేది సరైనదే, నేను మాట్లాడేది కరెక్టే, నా మార్గం సరైనదే, నా ఆలోచన సరి అయినదే. అందరూ సత్యం అనుకుంటూ అసత్యములో, మోసములో, అబద్ధంలో ఆనాటి ప్రజలు, ఆనాడనే కాదు ఈనాడు కూడా సత్యము అని అనుకుంటూ అసత్యములో జీవించే వాళ్ళు అనేక మంది ఉన్నారు. నేను చేసింది కరెక్ట్, నేను మాట్లాడేది కరెక్ట్, నేను వెళ్ళేది కరెక్ట్, నా ఆలోచన కరెక్ట్ కదండి. అందుకనే క్రీస్తు వారు అంటున్నారు, నేను సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వడానికి. అసలు సత్యం అంటే ఏంటి? ఆయన ఈ లోకంలోకి వచ్చాడు, వచ్చి సత్యమును గురించి చెప్పడానికి నేను వచ్చాను అని అంటున్నాడు. అసత్యములో మీరు జీవిస్తున్నారు, అభద్రతలో, అపనమ్మకములో, మోసములో మీరు జీవిస్తున్నారు. కానీ సత్యము అది కాదు. అసలు సత్యం అంటే ఏంటో దాని గురించి నేను చెప్పడానికి వచ్చాను అని తనను తాను పరిచయం చేసుకుంటూ ఉన్నాడు. మనకి ఇంకొకసారి ఇంకొక మాట కూడా యోహాను సువార్తలోనే మొదటి అధ్యాయంలో, యోహాను సువార్త మొదటి అధ్యాయంలో 18వ వచనాన్ని చదువుతాను. క్రీస్తు వారు ఈ లోకంలోకి వచ్చింది తండ్రి హృదయాన్ని బయలుపరచడానికి, తండ్రి చిత్తాన్ని బయలుపరచడానికి, తండ్రి మార్గాలను బయలుపరచడానికి, సత్యమును బయలుపరచడానికి కదా. ఆయన పరిశుద్ధుడు. ఆయన అపవిత్రతను, అపరిశుద్ధతను, మోసాన్ని ఆయన ఒప్పుకోడు, పాపాన్ని ఆయన ఒప్పుకోడు. అప్పటిదాకా తండ్రి వద్ద ఉన్న ప్రభు అయిన క్రీస్తు వారు ఈ లోకములో పుట్టాడు. ఎందుకు పుట్టాడు? ఆయన హృదయం ఏంటో, తండ్రి యొక్క హృదయం ఏంటో, తండ్రి మనిషి పట్ల కలిగి ఉన్న ప్రణాళిక ఏంటో, మనిషి జీవిస్తున్న విధానం ఏంటో, సత్యమేంటో, అసత్యమేంటో, అబద్ధమేంటో, మోసమేంటో తెలియచెప్పడానికి, ఆయన తండ్రి హృదయాన్ని బయలుపరచడానికి, తండ్రి ప్రేమను బయలుపరచడానికి ఈ లోకంలోకి వచ్చాడు. ఎందుకు? సత్యం అంటే ఎవరికి తెలియదు కాబట్టి. దేవుడు ఎవరికి తెలియదు, దేవుడు అప్పటిదాకా ఎవరికి కనపడలేదు కదా. అదే అంటున్నాడు, ఎవరును ఎప్పుడైనాను దేవుణ్ణి చూడలేదు, సత్యమును చూడలేదు, నిజ దేవుణ్ణి ఎవరు చూడలేదు. కానీ చూసినవాడు, సాక్ష్యం అంటే ఏంటి? చూసినవాడు. ఎవరు చూసినవారు? తండ్రి రొమ్మున ఆనుకున్న అద్వితీయ కుమారుడు. తండ్రిని చూసినవాడు, తండ్రి క్యారెక్టర్ ఏంటో తెలిసినవాడు, తండ్రి హృదయం ఏంటో తెలిసినవాడు, తండ్రి ప్రేమ అంటే ఏంటో, క్షమాపణ అంటే ఏంటో, ఆయన గుణగణాలు ఏంటో తెలిసినవాడు ప్రభువైన క్రీస్తు వారు. ఆయన గురించి సాక్ష్యం ఇవ్వడానికి ఆయన ఈ లోకంలోకి వచ్చాడు.
అప్పటిదాకా ఉన్నదంతా అబద్ధము, అప్పటిదాకా ఉన్నదంతా లోకాధికారి కింద ఈ లోకము జీవిస్తుంది. ఎవరిష్టం వచ్చినట్టుగా వారి, ఎవరిష్టం వచ్చిన మార్గంలో వాళ్ళు, ఎవరంతకు వారు సత్యం అనుకుంటూ అసత్యములో జీవిస్తున్నారు. సత్యమును గురించి సాక్ష్యం చెప్పడానికే ఆయన ఈ లోకంలోకి వచ్చాడు. ఎందుకు తనను పరిచయం చేసుకుంటున్నాడో మనకు తర్వాత అర్థమవుతుంది.